హాయ్ నమస్తే అండి, నేను సారంగపాణి. 5-6 రోజుల నుండి రాలేదండి. మొత్తానికి అయితే కలుపు అయితే తక్కువనే ఉన్నది ఈ ప్లేస్లో, కానీ కొన్ని అంజీరకాయలు ఉన్నాయి చూడండి. ఇదిగో. బాగున్నాయి. ఇది ఏంటంటే మనకు ఈ టైప్ ఉన్న ఏంటంటే చాలా అంటే చాలా నిజంగా అద్భుతమైన టేస్ట్ ఉన్నది. చిన్న ప్రాబ్లం ఏంటంటే పండుగ ప్రాబ్లం ఉన్నది, అదొక్కటి ప్రాబ్లం ఉన్నది. కానీ ఈ విధంగా పానకం లాగా అయిందంటే మనకు తేనెలో ముంచినప్పుడు కాయ ఏ టేస్ట్ వస్తుందో అదే రకంగా ఉంటుందండి. మంచి స్వీట్ వస్తుంది. మీరు నిజంగా ప్రాక్టికల్గా మీకు కొందరు అంజీర్ చెట్లు పెంచిన వాళ్ళు అయితే తెలిసే ఉంటుంది. ఇగో ఈ కలర్ వరకు మనకు ఈ చెట్టు మీద కనుక ఉంటే మంచి స్వీట్ వస్తుంది. ఇవి గట్టినే ఉన్నాయి కానీ మరీ డ్రై ఫ్రూట్స్కి సంబంధించినట్టయితే ఇవి ఇలాంటివి తెంపచ్చు మనం, కానీ డైరెక్ట్ తినాలంటే మాత్రం కొంచెం కష్టమే ఉన్నది. దానిమ్మకాయలు నెక్స్ట్ వచ్చినప్పుడే సెట్ అవుతాయి. ఈ కాయ ఒకటి ఉంది దీనికి. ఇట్లా గింజ అనేది మనకు ఆటోమేటిక్గా రెడ్గా అయిందంటే పికప్ అవుతాను ఇప్పుడే చెట్లు. ఇది ఆల్రెడీ గెలొచ్చింది కానీ రెండు కాయలు అయితే ప్రస్తుతానికి వాటర్ అయితే ఉన్నాయి. ఇళ్ళక్కడ
లేవు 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 లేవు.
నిమ్మకాయలు తప్ప.
ఎప్పుడు మేము నైట్ పోయినా.
మా చెట్లకి ఇంకా ఎందుకు కాత్తలేవు కాయలు?
ఇది మీరు అనుకున్నటువంటి దుబ్బ నిమ్మ అయితే కాదు, నార్మల్ నిమ్మనే, తైవాన్ నిమ్మ. ఇది ఒక్క కాయ మంచి జ్యూస్ వస్తుంది. నార్మల్గా అయితే ఇంత సైజు రావు.
ఎలా మారింది?
నీడ పడుతుంది.
ఇది గ్రీన్, ఇది వైట్. వైట్ ఉన్నాయి చూడండి, రెండు కాయలు. 3 రోజుల్లో అవి స్టార్ట్ అవుతాయి. దొండ అదైతే సెట్ అయిపోయింది, పూత స్టార్ట్ అయింది చూడండి. బ్యాంబూ చూడండి ఎంత చిన్నగా ఉండే, జస్ట్ ఒక 10 రోజులలో చూడండి. చిక్కులతోనే తలకాయ నొప్పి అయింది. చిక్కులు స్టార్ట్ అయినాయి చూడండి. చుక్కకూర చూడండి బాబు, చూడండి చుక్కకూర. ప్రస్తుతానికి అయితే మనకి ఈ విధంగా ఉన్నాయి కదా. నెక్స్ట్ మనం వచ్చినప్పుడు మాత్రం ఆ మిగతా కూడా కొంచెం పెద్దగా అయితే అవి ఇవి కలిపి మనకు కర్రీకి రెడీ అవుతాయి. ఇక్కడ నేను
సోర చెట్టునా? అయ్యో, చెట్లను పోయి.
మనం అక్కడక్కడ వేసిపోయినాం చూడండి. ఇగో సరే, ఇక్కడ అక్కడ ఒకటి వచ్చింది చూడండి. ఇవి మళ్ళీ ఇవి చూడండి, వేసి వదిలిపెట్టినాము, ఎప్పుడైనా రాని.
మన దూల బాగా దూరం ఉంది. ఇవేం చెట్టు?
తీసుకో.
తింటావా బ్రాండ్? ఇక వద్దులే, నాన్న తింటా.
ఇగో అటు పోతే దొరుకుతుందా? దా దా సంధ్య. అడే పోను, గట్టి పోను, అటు పోను, గట్టి పోను, గుబ్బులో పోను. ఇట్లా ఇట్లా నువ్వు ఇట్లా ఇట్లా.
ఏమంటాను నేను? 4-5 రోజుల నుండి ఆ చుట్టుకొని ఉన్నది. అసలు మేము వచ్చిన రోజు నాకు అవుపలేదు. 3-4 రోజుల క్రితమే మా వాళ్ళు ఫోన్ చేసి ఆ చుట్టుకున్నదని చెప్పిండ్రు. ఇప్పుడు కూడా మనం ఇడవలేదు అనుకో, మళ్ళీ మనం రావడానికి ఇంకో 4 రోజులు పడుతుంది. అప్పటి వరకు ఏదో పిల్లి కథ అని చెప్తుంది.